మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తుంది మిధున రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మిధున రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా వచ్చే జూలై నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే జూలై నెలలో చతుర్థ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది. అలాగే భాగ్యస్థానంలో శని వక్రం జరుగుతుంది. దశమ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది. ఇక కుజుడు పదమూడు వరకు లాభంలో, తర్వాత వ్యయంలో గురువుతో కలిసి సంచరిస్తున్నాడు. ఇక రాశిలో రవి శుక్రుల సంచారం జరుగుతుంది. అయితే ఏడో తారీఖు తర్వాత రవి ద్వితీయంలోకి వస్తాడు. పదిహేడు వరకు రవి రాశిలో ఉంటాడు, తర్వాత ద్వితీయంలోకి వస్తాడు. బుధుడు మాత్రం ఇరవయో తారీఖు వరకు ఉంటాడు, తర్వాత తృతీయంలోకి వస్తాడు. కుటుంబానికి సంబంధించిన స్థానంలో రవి శుక్రుల బుధులు ఏడో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు ఉంటున్నారు. ఎప్పుడైనా సరే రవి శుక్ర బుధులు ఇలా చంద్రుడి హౌస్లో, అంటే మనస్కారకుడైన చంద్రుడి హౌస్లో ఉండడం వలన కొంతవరకు ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తామో అది జరక్క, అది భర్త నుంచి కావచ్చు, భార్య భర్త భార్య అయితే భర్త నుంచి, భార్య భర్త అయితే భార్య నుంచి, లేకపోతే మన అమ్మ నుంచి, లేకపోతే నాన్న నుంచి, ఈ మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తామో అది జరగదు. వాళ్ళతో తగాదాలు అవ్వడం, అనవసరంగా ఇబ్బందులు పాలవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్స్పెక్టేషన్స్ ఎంత తగ్గించుకుంటే మిధున రాశి వారు అంత మంచిది. ముఖ్యంగా ఏంటంటే ఏదైతే ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఉంటాయో, అంటే నీకు ఎలాగోలా అరేంజ్ చేస్తాను, నీకు ఎలా అయినా కట్టేస్తాను, ఇలాంటి మాటలు ఈ నెలలో దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఆ విషయాల వల్లే ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ద్వితీయ స్థానం అనగానే ఫ్లో ఆఫ్ ఫైనాన్స్ అనమాట. కాబట్టి మీరు అనుకున్న టైంకి వచ్చే అవకాశం అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి దేని విషయంలోనూ కూడా ఎదుటివాడు కూర్చుని మన దగ్గర కూర్చుని బాధ చెప్పాడనో, లేకపోతే మన సొంత వాళ్ళే ఎక్కువసేపు మనల్ని బాధ వాళ్ళ బాధలు చెప్పుకుని నొక్కుతున్నారనో, ఎలాగోలా చూస్తాను లేరా, నేను ఎలాగోలా ట్రై చేస్తాను లేరా అని చెప్పొద్దు. నేను నా దగ్గర అయితే లేవు, ట్రై చేస్తాను, ఇలాంటి పదాలు వాడడం మంచిది. లేదంటే మాత్రం ఈ సొంత వాళ్ళతోనే ఫైటింగ్లు, గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లల విషయాల్లో కూడా నేను ఈ యూనివర్సిటీలో జాయిన్ చేస్తాను, లేకపోతే నీకు నచ్చిన చోట నేను జాయిన్ చేస్తాను, ఇలాంటి మాటలు కూడా ఇవ్వకుండా ఉండడం మంచిది. ఆ విషయాలు కూడా అంత కరెక్ట్గా మీకు మెటీరియలైజ్ అవ ఆగకపోవడం వలన ఇబ్బందులు పడే అవకాశం ఈ నెలలో బాగా కనిపిస్తుంది అనమాట. ఇక కేతు లాంటి గ్రహం చతుర్థంలో ఉండడం, రాహు దశమంలో ఉండడం వలన కొంతవరకు ఏంటంటే వృత్తి వ్యాపారాలకు సంబంధించి మాయలా ఉంటుంది. మీరు వేసే ప్లాన్లు కానీ గతంలో జరిగినట్టుగా ఇప్పుడు జరగకపోవడం కానీ చాలా వరకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇవాళ బాగుంటుందంటే బాగోదు, రేపు బా బాగోదు అనుకున్న రోజు బాగుండడం, ఇవాళ వస్తా అన్న వాళ్ళు రాకపోవడం, రారనుకున్న రోజున వాళ్ళు రావడం, ఇలా కొంత విచిత్రమైన గ్రహస్థితి అనేది చాలా కాలం పాటు ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గురువు వ్యయంలో ఉన్నాడు, గురుబలం లేదు. అయినప్పటికీ కూడా శని మీకు యాక్టివ్గా భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి భాగ్యస్థానంలో శని ఉండడం వలన చాలా యాక్టివ్నెస్ అనేది ఉంటుంది. చాలా యాక్టివ్గా పనులు చేసుకుంటారు. ఏ మీరు ఆలోచన తగ్గించేసి ఫిజికల్గా బాగా స్ట్రెయిన్ అయితే మంచి లాభాలు వస్తాయన్నమాట. ఏదైనా షాప్ ఉంది, మీకు సరిగ్గా నడవట్లేదు, దానికోసం ప్లాన్ చేయండి, దాన్ని యాడ్ ఇస్తారా, మీ దగ్గర వర్క్ ఉంది, లేకపోతే ఇంటింటికి వెళ్తారా, కొత్త కొత్త ప్లాన్లన్నీ కూడా చక్కగా ఎగ్జిక్యూట్ చేసి ముందుకు తీసుకెళ్తే అన్నీ కూడా మంచి పరిస్థితుల్ని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఎంతో ఓర్పుతో చేసే పనులన్నీ కూడా, ఎంతో కష్టం చేత్తో చేసే పనులన్నీ కూడా మంచి ఫలితాలను ఇవ్వడానికి ఈ నెల నుంచి కూడా నాంది పలుకుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే శని వక్రం అనేది స్టార్ట్ అవుతుంది, నాలుగు నెలల పాటు ఉంటుంది. అలాగే ఎక్కువగా గ్రహాలన్నీ కూడా లైన్గా ఉంటున్నాయి. గురుబలం లేనప్పటికీ కూడా ఈ శని వక్రం గురుబలం లేని లేకపోవడం వల్ల వచ్చే ఇబ్బంది అంటే ఏంటంటే కంఫర్ట్ అనేది తగ్గడం అనమాట. ఆ కంఫర్ట్ తప్ప మిగతా ఫలితాలన్నీ కూడా అంటే ఫిజికల్ స్ట్రెయిన్ అవుతారు, తిరగాల్సి వస్తుంది, ప్రయాణాలు ఉంటాయి. కానీ వాటి వల్ల తప్పకుండా లాభాలు ఉంటాయి. ఎవరికైతే మరీ దరిద్రంగా దశలు అంతర్దశలు బాగోవు అంటే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, రాహులో శని కానీ, లేదంటే శుక్రుడితో శని కానీ, గురువుతో శని కానీ, లేదా ఈ దశలో అంతర్దశలు అటు ఇటు మారిస్తే ఈ దశలో అంతర్దశలు జరిగిన, ఒకవేళ రాహులో కేతువు, కేతులో రాహు, ఇలాంటి దశలు అంతర్దశలు తప్ప మిగతా ఏ దశలు అంతర్దశలు జరిగినా, అంటే శని రాహు వీళ్ళిద్దరూ లేకుండా ఏ దశలు అంతర్దశలు జరిగినా సరే చాలా వరకు చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం ఆ వీడియోలో చెప్పుకున్నట్టుగా ఈ శని ఉన్నా సరే శని వక్రీకరించుంటే వ్యక్తిగత జాతకంలో మీకు ఇబ్బంది ఉండదు అనమాట. వక్రీకరించకుండా ఉంటేనే మాత్రమే వక్రీకరించినప్పుడు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అది దీనికి శనికి సంబంధించిన సపరేట్ వీడియో చూస్తే మీకు శని ఫలితాలు అర్థమవుతాయి అన్నమాట. ఇక ఇక్కడ ఏంటంటే ఇంక ఈ నెలలో కుజుడు లాభస్థానంలో పదమూడు వరకు ఉంటాడు, తర్వాత వ్యయ స్థానంలో కడతాడు. ఈ ఏదైనా సరే పౌరుషానికి పోవడం, గొడవలకు పోవడం, నా మాట నెగ్గాలని మొండు పట్టుదల ఉండడం, ఇవన్నీ కూడా మంచిది కాదు. ఇవన్నీ తగ్గించుకుంటే కుజుడు కూడా చాలా వరకు పాజిటివ్ ఫలితాలు ఇస్తాడు. ఎప్పుడైనా సరే పాపగ్రహం శుభగ్రహం కలిసినాయి అనమాట. పాపగ్రహం శుభగ్రహం కలవడం, అది కూడా శుక్రుడు లాంటి హౌస్లో కలవడం వలన ఇంకా ఎలా ఉంటుందంటే మంచి చెడులు అనేది మిశ్రమంగానే లైఫ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే జ్ఞానంతో చేస్తారు, విచ విచక్షణతో చేస్తారు. తప్పు చేసినా ఏం చేసినా సరే కొంతవరకు అది పాపంలాగా కాకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇది పన్నెండో హౌస్లో జరుగుతుంది కాబట్టి ఈ అఫైర్స్కి సంబంధించి కానీ, లేకపోతే మీరు చేసే కొన్ని కొన్ని కాంట్రాక్టులు కావచ్చు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో చేసే పనులు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే గర్వం అనేది ఏమాత్రం ఉన్నప్పటికీ ఎదుటి వ్యక్తులు తొందరగా మిమ్మల్ని పక్కన పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే లాభస్థానంలో కుజుడు ఎనర్జీ ఎక్కువ కాబట్టి తనకి, అది కూడా రవి క్షమించాలి తన ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి కొంచెం ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. గొప్పలు అనమాట. అంటే ఏంటంటే నన్ను నేను పిలిస్తే ఎమ్మెల్యే ఫోన్ ఎత్తేస్తాడు, నేను చెప్తే మినిస్టరు వెంటనే వినేస్తాడు, లేకపోతే కార్పొరేటర్ను, లేకపోతే ఎవరైనా బాగా ఉన్నవాళ్ళు ఊర్లో, ఇవన్నీ వాళ్ళ దగ్గరికి రివర్స్లో చేస్తాయి అనమాట. ఆడ ఎలా చెప్పుకుంటున్నాడంటే నువ్వు ఏదైనా సరే ఆడమాట ఏంటావంట అని కొంచెం రివర్స్లో చెప్పుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నోరు తక్కువ వాడండి, పనులు ఎక్కువ చేయండి, చాలా చక్కగా ఉంటుంది. అనవసర విషయాలు జోలికి అస్సలు వెళ్ళొద్దు. నా పని ఏంటి, నేను ఇవాళ పొద్దున్న లేచాను, సాయంత్రం లోపు ప్లానింగ్ అనేది పేపర్ మీద టకటకా రాసేసుకుని ఆ ప్లానింగ్ ప్రకారం వెళ్ళిపోతే ఏ ఇబ్బంది ఉండదు. అలా కాకుండా కనపడినోడితో ఒక అరగంట కూర్చుని రాజకీయాలు చర్చించడం, లేకపోతే పనికిమాలిన విషయాలు చర్చించడం వలన వాళ్ళు మళ్ళీ వాటిని ఇంకొక చోట ముడిపెట్టడం, వాటి వల్ల ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ అనవసరమైన పనులు చేసే వాళ్ళకి తప్ప పర్ఫెక్ట్గా తమ పని తాము చేసుకునే వాళ్ళందరికీ కూడా ఈ నెల చక్కగా ఉంటుంది. ఖచ్చితంగా శని వక్రం వలన లాభమే జరుగుతుంది, నష్టం అయితే జరగదు. ఇక బుధుడు మారిన తర్వాత కూడా తృతీయంలోకి బుధుడు వచ్చినది రవిల్లు కాబట్టి రవింట్లో బుధుడు చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఏదైతే మనకి గోల్స్ ఉంటాయో, లేకపోతే ఏదైనా సరే మనకి పెళ్లి చేసుకోవాలనో, లేకపోతే ఉద్యోగం తెచ్చుకోవాలనో, కుటుంబాన్ని సరిగ్గా చూసుకోవాలనో, హాస్పిటల్ చూపించాలనో కుటుంబ సభ్యుల్ని, లేకపోతే వేరే చోటకి ట్రావెల్ చేసి అక్కడ ఏదైనా మనీ పరంగా కానీ, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల చదువు కోసం కానీ, లేకపోతే హాస్పిటల్ కోసం కానీ వెళ్ళాల్సి వచ్చినా వీటిలన్నిటికీ కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఎక్కడ కూడా ఎదురు దెబ్బలు, చిరాకులు చాలా వరకు రాకుండా ఉంటాయి. ఏ భయం లేకుండా భగవంతుడు నమ్ముకుని ముందుకు వెళ్ళిపోండి, అన్ని రకాల కూడా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే కుజుడు బాగా లా బలంగా ఉండడం. కుజుడు బలంగా ఉన్నప్పుడు ఏంటంటే కొట్టడం కానీ, కోపం వస్తే విపరీతంగా వచ్చేసి ఏదైనా ఇసిరేయడం కానీ, పక్కన ఉన్న వ్యక్తులకి మీరు ఎంత మంచి చేసినప్పటికీ కూడా ఈ ఒక్క కోపం విషయంలో వాళ్ళు నెగిటివ్గా అనుకునే అవకాశం ఉంటుంది. అలాంటి విషయాలు తప్ప పెద్దగా ఇబ్బంది పెట్టే విషయాలు ఏమీ లేవు. ఇక వ్యాపారాలకు సంబంధించి కానివ్వండి, మీరు చేసే ఏ వృత్తి వ్యాపారాలకు సంబంధించి అయినా సరే కొంత మాయలా ఉంటుందన్నమాట. ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఉండదన్నమాట. మీరు తక్కువ ఎక్స్పెక్ట్ చేస్తే ఎక్కువ వస్తుంది, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తే తక్కువ వస్తుంది. కాబట్టి వీటి గురించి సరైన అంచనా వేయలేకపోతున్నాను. షేర్ మార్కెట్లు, లేకపోతే ఏదైనా పెట్టుబడులు, ఫైనాన్షియల్ బిజినెస్లు, ఇలా డైలీ కొన్ని లాభాలు చూసుకునే వాళ్ళకి మాత్రం కొంతవరకు అది మీరు వేసే ప్రతిదీ కూడా కొంచెం తప్పడం అనేది, లెక్క తప్పడం అనేది కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. కాబట్టి మీరు కూడా రాహు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు ఒక మూడు వందల సార్లు నుంచి ఐదు వందల సార్లు చదువుకుంటే ఖచ్చితంగా ఆ ఇబ్బంది అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఒకసారి స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకం. నేను చదువుతాను. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య మర్దనం సింహికా గర్భ సంభూతం తమ రాహుం ప్రణమామ్యహం.